సరే, ఇప్పుడు ఏదైతే నానిని అంతమొందించడానికే దాడి జరిగిందంటారు
ఈ దాడి జరిగిన తీరు, ఆ విజువల్ ఎఫెక్ట్స్, వీడియోస్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది అతని పైన దాడి చేసి అతని యొక్క భౌతికంగా అతన్ని దూరం చేయాలనే ఒక ఒక దారుణమైన దుర్మార్గమైనటువంటి చర్యగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక మోటివేషన్తో, మోటివ్తో, ఇంటెన్షన్తో, ఇంటెన్సివ్గా బీర్ బాటిల్స్, హ్యామర్స్, రాడ్స్ తీసుకెళ్ళి కారు మీద డ్యామేజ్ చేయడం, కారులో గన్మ్యాన్ పైన గన్ గన్మ్యాన్ను కొట్టడం, ఆయన వారించేదానికి వస్తే అనే తీవ్రమైన చర్య, ఇవంతా చూస్తే ఖచ్చితంగా అతన్ని భౌతికంగా నిర్మూలించాలనే ఒక భీకరమైన ప్రయత్నం అయితే జరిగిందని చెప్పి అనిపిస్తుంది.
సార్, ఇంకో విషయం, ఏదైతే ఈ భానుప్రకాష్ అనే వ్యక్తి నాయకత్వం వహించాడు, అదేవిధంగా కేసు ఎవరెవరికి ఎవరెవరి మీద మీరు ఫిర్యాదు చేశారు?
కేసు అక్కడ యాక్టివ్గా పార్టిసిపేషన్, మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్టివ్గా పార్టిసిపేషన్, అది విజువల్స్ ప్రకారం కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి కంప్లైంట్లో భానుప్రకాష్ రెడ్డి మరియు నడవలూరు సర్పంచి పేరు, ఆయన అనుచరులు అని రాయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విజువల్స్ వాళ్ళు చేసినటువంటి వాళ్ళు లీడ్ తీసుకున్నట్టు అనిపించింది కాబట్టి, కానీ చాలామంది కార్యకర్తలు వాళ్ళ ప్రోద్బలంతో ఈ దురాగతమైన చర్యకు పాల్పడినట్టు తెలుస్తుంది.
ఏదైతే చంద్రగిరి అభ్యర్థి కానీ వారి తండ్రి చంద్రగిరి ఎమ్మెల్యే పాత్ర వారి మీద కూడా మీరు ఏమైనా ఫిర్యాదు చేశారు?
వాళ్ళ యాక్చువల్గా లీడర్స్ ఖచ్చితంగా ఉంటే, లీడర్స్ బాగుంటే అనుచరులు ఇలాంటి చర్యలు పాల్పడరు. ఈ ఈ చర్యనంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా వెనకాన ఒక ప్రోద్బలంతో ఇది జరిగినట్టు అనిపిస్తూ ఉంది కాబట్టి వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది.
సరే, ఏదైతే పోలీసుల వైఫల్యం ఉందంటున్నారా?
ఖచ్చితంగా కనపడుతుంది పోలీసుల వైఫల్యం. ఎందుకంటే మూడున్నర కాడ మూడు మూడున్నర మధ్యలో ఇన్సిడెంట్ జరిగితే రాత్రి పది గంటల దాకా వాళ్ళు మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేంత వరకు కేసు రిజిస్టర్ చేయకపోవడం, నానిగారిని ఆయన ఇబ్బ శారీరకంగా బాధించి దెబ్బలు తగిలి కా రైట్ లెగ్కి కానీ లెఫ్ట్ షోల్డర్కి కానీ చెస్ట్ మీద ప్రెస్ చేయడం కానీ దెబ్బలు తగిలి ఒక పక్క ఆయన ఆరోగ్య ఆరోగ్యం మీద ఆందోళన వ్యక్తం అవుతుంటే, ఇంకో పక్కన గన్మ్యాన్కి ద రక్తగాయాలు తగిలి అదొక ఆందోళన జరుగుతూ ఉంటే, పోలీసులు దీని మీద ఇమీడియట్గా సుమోటో క్రైమ్ రిజిస్టర్ చేసి ప్రివెంటివ్గా ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ కూడా సీజ్ చేసి ఉంటే అప్పటికే బాగుండేది. కాబట్టి ఇది కొంచెం పోలీసుల వైఫల్యంగా కూడా కనపడుతుంది.
ఇప్పుడు దాడికి పాల్పడిన తర్వాత అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ వాహనాన్ని ధ్వంసం చేయడం, అక్కడ సాక్ష్యాలన్నీ చెదిరిపోయిన పరిస్థితి. అయితే ఈ సాక్ష్యాలన్నీ నాశనమైన పేరుతో ఏమైనా కేసు వీగిపోతుందా, లేకపోతే కేసు కొనసాగుతుందా?
మనకు విజువల్స్, ఫొటోస్ అయితే ఖచ్చితంగా బాగా కనపడుతున్నాయి కాబట్టి ఒకవేళ ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ని అక్కడ ఎక్కడ నుండన్నా తీసేసినా కూడా ఈ విజువల్స్ దీనిపై బేస్ చేసుకొని కేసు అయితే సాక్ష్యాధారాలు ఉన్నాయి.